పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీరు ఇచ్చిన దినమును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక మారిని పాదాల చెంత మేము చేరి ఉండగా నాతో మాతో మీరు మాట్లాడమని, నీ కృపనివ్వమని నాయన. ఈరోజు వాక్య సందేశంలో నేను అనేకమైన విషయాలు మేము ధ్యానించగలుగుటకు కృప చూపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రించి ప్రార్థించి మనవులు సమర్పించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది. చేరువచ్చిన ప్రియులందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రతి బల్ల వర్తమానంలో ఈ వాక్య భాగం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో ఉన్న లేఖన భాగం. అయితే ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని ధ్యానం చేద్దాం. అదేంటి అని అంటే, దేవుడు మనిషికి రక్షణ ఒకటే ఇవ్వాలని అనుకోలేదు. రక్షణతో పాటు ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వాలనుకున్నాడు, క్షేమాన్ని ఇవ్వాలనుకున్నాడు, సంతోషాన్ని కూడా ఇవ్వాలనుకున్నాడు. మీరు బైబిల్లో చూడండి, దేవుడు ఆ ఏదైనా తోటలో ఆదామును సృష్టించినప్పుడు ఆయనకి ఆహారం ఒకటే ఇచ్చాడా, అన్నీ ఇచ్చాడా? ఏదైనా తోటలో ఏముంది? సంతోషం ఉంది, సమాధానం ఉంది, విశ్రాంతి ఉంది, నెమ్మది ఉంది, అన్నీ ఉన్నాయి కదా. లేకపోతే ఆదాముకు అసలు ఈ ఫీలింగ్స్ ఏమీ లేవా? అన్నీ ఉన్నాయి. ఉన్నాయి కాబట్టే కదా హవ్వను చేర్చుకున్నాడు. అవునా? మంచి చెడుల జ్ఞానం అయితే లేదు, కానీ మిగతావన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు సంతోషించే ప్రతీది కూడా ఉంది. దేవుడు అంత అందమైన తోటను ఎందుకు వేశాడు? అంత అందమైన తోటలో మనిషిని ఎందుకు పెట్టాడనంటే, మనిషి సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో మొట్టమొదటి వాడు దేవుడు. మరి ఈరోజు మన జీవితంలో చాలా పరిస్థితులే మనల్ని వేధిస్తున్నాయి. అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు. అవునా? మన దగ్గర ఏమున్నా కూడా అనారోగ్యం ఉందనుకోండి, మనం సంతోషంగా ఉండగలమా? ఉండలేం. కుటుంబ ఇబ్బందులు ఉన్నాయనుకోండి, సంతోషంగా ఉండగలమా? ఉండలేం. మానసికమైన ఇబ్బందులు ఉన్నాయనుకోండి, మానసికమైన రుగ్మతలు ఉన్నాయనుకోండి, సంతోషంగా ఉండగలమా? ఉండలేం. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎలా ఒక మనిషి పరిపూర్ణమైన జీవితాన్ని జీవించగలడు, ఎలా ఒక సంతోషకరమైన జీవితాన్ని జీవించగలడు, ఈ విషయాన్ని మనం ధ్యానించబోతూ ఉన్నాం. నిజానికి సమస్య ఎక్కడుందనంటే, దేవుడు మనుషులందరూ మంచిగా జీవించాలి, ఆరోగ్యకరంగా జీవించాలనే సృష్టించాడు. కానీ సమస్య ఎక్కడుందనంటే, మీరు చదవండి 11వ అధ్యాయం, నేను కొద్ది మాటలే చెప్తాను కానీ శ్రద్ధగా వినండి. అందులోనే ఈరోజు మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 29-30 వచనాలు చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 29-30 వచనాలు.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులును రోగులునై ఉన్నారు.
ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి.
చాలామంది
చదివిన వారు, చదివింది విన్నవారు, ఎందువలన ఒక మనిషి బలహీనుడు, రోగి, నిద్రలోనికి వెళ్తున్నాడు?
ప్రభు శరీరమును వివేచింపక
ఆ సమస్య ఎక్కడుందంట? ఒక మనిషి బలహీనతకు కారణం వయసు అయిపోవడం కాదు. ఒక మనిషికి బలహీనత కారణం ఒంట్లో శక్తి లేకపోవడం కాదు. ఒక మనిషి బలహీనత కారణం అతని ఏదో లోపం ఉండడం కాదు. ఏంటంట కారణం? బైబిల్ ఏం చెప్తుంది?
వివేచింపక
వివేచింపక శరీరమని రక్తమని వివేచింపక తిని త్రాగుట వలన ఇందువలననే మీలో బలహీనులు ఉన్నారు, రోగులు ఉన్నారు, చాలామంది నిద్రిస్తారు. ప్రపంచానికి ఏం అలవాటు అయిపోయిందనంటే, లేదులండి వయసు అయిపోయింది కదా, కాబట్టి ఏం జరుగుతుంది, అన్నీ పాడైపోతాయి, ఇంకా దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదనంటే, బైబిల్లో 80 ఏళ్ల యెహోషువ, కాలేబు ఎలా ఉన్నారు? పడుచు వాళ్ళ వాళ్ళే ఉన్నారు, అవును కదా? వాళ్ళ యవనస్తులు ఉన్నంత బలం వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, లోకం చెప్తున్న పద్ధతులన్నీ కూడా క్రైస్తవ్యానికి అప్లై కావు. కాబట్టి మనం యవనంలో ఎలా ఉన్నామో వృద్ధాప్యంలో కూడా అలాగే ఉండేంత బలాన్ని దేవుడు ఇవ్వగలడు. కానీ సమస్య ఏంటనంటే దేవుడు అలా చెప్తున్నాడు, ఇందువలన ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు, ఇందువలననే మీలో అనేకులు రోగులు, ఇందువలననే మీలో అనేకులు నిద్రిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏది సరి చేయాలి? ఏది సరి చేయాలి? తినే ఆహారం సరి చేయాలా? ఎక్సర్సైజులు సరి చేయాలా? లేకపోతే మన వాతావరణం సరి చేయాలా? కాదు కాదు. ప్రభు బల్లను మనం ఎలా వివేచిస్తున్నాము, ఆ గ్రహింపును సరిచేయాలి. గ్రహింపు సరి చేస్తే బల్లను యోగ్యంగా తీసుకుంటాం. బల్లను యోగ్యంగా తీసుకుంటే ఆటోమేటిక్గా ఆయన శరీరం అర్పించబడడం ద్వారా ఉన్న స్వస్థతను మన జీవితంలో మనం పొందుకోగలుగుతాం. మనం కాలం గడిచే కొద్దీ ఒక 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఆరోగ్యం ఆహారం వల్ల రాదు. ఆరోగ్యం కేవలం దేవుని వాక్యం వల్ల మాత్రమే వస్తుంది. మీకు ఇలా చెప్తాను, యేసుక్రీస్తు వారి గురించి యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఇలా రాయబడింది, మన అతిక్రమము దోషము ఆయన మీద మోపబడి ఉన్నది, మన పాప భారమంతా కూడా ఆయన మీద మోపబడి ఉన్నది. ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొందుతున్నాము అని నేను అడుగుతాను. నిజానికి రోగాలు, నిజానికి బలహీనతలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? ఆదాము నుంచి వచ్చాయి, అంతే కదా. మీరు ఇంకెక్కడన్నా మూలాన్ని కనిపెట్టగలరా? ప్రపంచానికి తెలియదు అసలు రోగాలు, వ్యాధులు, మరణాలు ఎక్కడి నుంచి వచ్చాయో ప్రపంచానికి మూలం తెలియదు. కానీ బైబిల్ చెప్పింది, ఆదాము అనే ఒక్క వ్యక్తి తప్పు చేయడం వల్ల మనుషులకు ఈ బలహీనతలు వచ్చాయి. లేకపోతే మనిషికి అసలు ఏ బలహీనత లేకుండా దేవుడు సృష్టించాడు.
అవును కదా? ఇప్పుడు మూలం ఎక్కడ? ఆదాము నుంచే కదా. అందుకని దేవుడు ఏం చేశాడనంటే ఆ మూలం తాలూకా బీజాన్ని మార్చడానికి దేవుడు మరొక మూలాన్ని స్థాపించాడు. ఆయనే కడపటి ఆదామైన యేసుక్రీస్తు. ఇప్పుడు ఇద్దరిని పక్కన పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పక్క ఆదాము ఉన్నాడు, ఇంకొక పక్క యేసుక్రీస్తు వారు ఉన్నాడు. ఇప్పుడు ఇలా సింపుల్గా చెప్తాను, ఆదాము యేసుక్రీస్తు వారు ఇద్దరు ఉన్నారు కదా. ఈయన ఆదాము అనుకుందాం, ఈయన యేసుక్రీస్తు వారు అనుకుందాం. ఇప్పుడు ఆదాము యేసుక్రీస్తు వారు ఉన్నారు కదా. ఇప్పుడు జ్వరం ఎవరి వల్ల వచ్చింది? ఆదాము చేసిన అతిక్రమం వల్ల, అదొక పాప స్థితి ద్వారా అది వచ్చింది. ఇప్పుడు దానికి పరిహారం ఎవరి దగ్గర ఉంది? యేసుక్రీస్తు వారి ద్వారా. ఇప్పుడు శరీర బలహీనతలన్నీ ఎవరి ద్వారా వచ్చాయి? ఆదాము ద్వారా. దానికి పరిష్కారం ఎవరి దగ్గర ఉంది? యేసుక్రీస్తు ద్వారా. ఆయన పేరు మొదటి ఆదాము, ఈయన పేరు కడపటి ఆదాము. ఆయన ఏమంటారు, మట్టి నుండి వచ్చినవాడు, ఈయన పైనుండి దిగి వచ్చినవాడు. అవునా? ఆయన మరలా తిరిగి మట్టిలోనికి చేరిపోయాడు, కానీ ఈయన తిరిగి లేచి దేవుడున్న పరలోకానికి చేరుకున్నాడు. అయితే సమస్య ఏంటనంటే, మనం ఈయనలో నుంచి వచ్చామని తెలుసుకున్నాం, కానీ ఈయన మనల్ని ఎలా జీవితాన్ని ఇచ్చాడో, ఆయన మనల్ని ఎలా రక్షించాడో ఈయన గురించి మనం తెలుసుకోలేకపోయాం. కాబట్టి పుట్టుక ఆదాముతో జరిగింది, కానీ జీవితం మాత్రం క్రీస్తుతో మనం ముందుకు నడిపించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకనంటే ఆయనలో గ్రహింపు లేకుండా ఆయనలో జీవించామనుకోండి, ఆయన ద్వారా వచ్చిన ప్రతి పరిస్థితి కూడా మన మీద ఏలుబడి చేస్తుంది. ఈయన ద్వారా ఏమొచ్చిందని చెప్పాను? అవునా? సింపుల్గా ఇలా చెప్తాను. ఈయన ద్వారా ఎలా చూడండి, ఈయన ద్వారా క్యాన్సర్ వచ్చింది, ఈయన ద్వారా అల్సర్ వచ్చింది, ఈయన ద్వారా ప్రతి విధమైన రోగం కూడా వచ్చింది. ఎవరి ద్వారా? ఆదాము ద్వారా. ఇప్పుడు ఇవి పోవాలి అని అంటే మన శక్తి చేత ఏమీ పోవు. బై బర్త్ వచ్చినవి ఏమన్నా పోతాయా? కొన్ని చూడండి ఎలా ఉంటాయనంటే, కొంతమంది తల్లిదండ్రులకి ఏదైనా పడలేని వస్తువులు ఉన్నాయనుకోండి, అవి పిల్లలకు కూడా బై బర్త్ వచ్చేస్తాయి కదా. వాళ్ళకు కూడా వస్తువులు తింటే పడని స్థితి, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అవి ఎప్పటిదాకా ఉంటుంది? అది ఆ వ్యక్తి చనిపోయేంత వరకు దాంతో సఫర్ అవుతూనే ఉంటాడు. అవునా? కొంతమందికి ఎలర్జీ వస్తాయి వాతావరణాన్ని బట్టి, తినే వస్తువులను బట్టి. కాబట్టి మనకెలాగూ ఈ రోగాలు ఇవన్నీ వచ్చాయనంటే ఆదాము చేసిన అతిక్రమం వల్ల. అసలు వైద్య శాస్త్రానికి కూడా తెలియంది ఏంటనంటే, ఈ డిసీజెస్ అన్నీ, ఈ వ్యాధులన్నీ ఎక్కడ మొదలయ్యాయి, ఈ బలహీనతలన్నీ ఎక్కడ మొదలయ్యాయి, వచ్చిన తర్వాత దాన్ని ఎలా పోగొట్టాలనే దానికి కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ అసలు మూలానికి వెళ్ళిపోతే అసలు ప్రతి బలహీనతకి కారణం ఆదాము. అవునా? అసలు మనిషికి చెమట శాపంగా మారడానికి కూడా కారణం ఎవరు? ఎవరండి? ఆదామే.
కాబట్టి నువ్వు నిజంగా వాక్యాన్ని గ్రహిస్తే ఈ శరీరంలో చాలా ఫ్రీ విల్ని అనుభవించగలుగుతావు. ఫ్రీ will అని అంటే ఏదేను తోటలో దేవుడు ఎలాంటి బలహీనతలు లేని శరీరం పెట్టాడో అలాంటి మహిమ దేహాన్ని మనం బ్రతుకుండగానే అనుభవించగలం. ఎప్పుడు? ఈయన్ని పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు. ఎవరిని? యేసుక్రీస్తు వారిని. అందుకని కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఏం చెప్తుంది? 11వ అధ్యాయం 29, 30 వచనాలు ఏం చెప్తున్నాయి? మీరు బలహీనులు అవ్వడానికి కారణం, మీరు రోగులు అవ్వడానికి కారణం, మీరు నిద్రించడానికి కారణం ఏంటంట? వివేచించకపోవడం కారణం అంటున్నాడు తప్ప మీరు తినే ఆహారం అని చెప్పట్లేదు, మీరు ఉండే నేచర్ అని చెప్పట్లేదు, లేకపోతే మీ పరిస్థితులు అని చెప్పట్లేదు. దేవుడు అలా చెప్పలేదని అంటే అవన్నీ కారణాలు అంటారా? కానే కాదు. ఏది కారణం అని అంటే మీరు వివేచించకపోవడం కారణం, దాన్ని గ్రహింపులోనికి తీసుకోలేకపోవడం కారణం. నీ శరీరంలో ఉన్న ఎంత బలహీనమైన స్థితి అయినా, అది నిన్ను ఎన్నాళ్ళుగా వేధిస్తున్నా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో దానికి పరిష్కారం ఉంది. మీరు యెషయా గ్రంథంలో చదువుతారా? జాగ్రత్తగా వినండి. వర్తమానం పట్టుకుంటే ఖచ్చితంగా వర్తమానం ద్వారా దేవుడు మన జీవితాల్లో ఆయన చెప్పిన మాటను చెప్పినట్టుగానే రుజువుపరుస్తాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 53వ అధ్యాయము 5వ వచనం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమాధానం అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
ఈ మాట పట్టుకోండి, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
మనకు స్వస్థత కలుగును.
దెబ్బలు ఎవరు పొందుకున్నారు? ఆయన. స్వస్థత ఎవరు కలుగుతుంది? మనకి. ఇప్పుడు ఆయన దెబ్బలు పొందుకున్నాడు అన్నది వాస్తవమేనా? అది రైట్ అయినప్పుడు రెండోది కూడా ఏమవ్వాలి? రైట్ అవ్వాలా వద్దా? ఖచ్చితంగా అవ్వాలి. ఆయన దెబ్బలు పొందుకున్నాడు అని అంటే ఖచ్చితంగా మనకి ఏమొచ్చిందని? స్వస్థత వచ్చింది అని. కానీ ఆయన దెబ్బలు పొందుకున్నది రైటే, కానీ మన స్వస్థత పొందుకోవడం అనేది మన జీవితాల్లో కనబడట్లేదు. ఎందుకనంటే మధ్యలో ఏమొచ్చిందనంటే ఆయన శరీరమును ఆయన రక్తమును వివేచించి తినకపోవడం అనేది సమస్య. ఈరోజు ఈ బల్ల అనేది చిన్నది కాదు, ఈ పాత్ర అనేది చిన్నది కాదు. ఇది యావత్తు ఆదాములో నుంచి వచ్చిన ప్రతి మలినాన్ని నీలో నుంచి తీసివేయగలిగినంత అమూల్యమైనది. కాబట్టి జన్మ మనకు తెలియకుండానే ఆదాము నుంచి వచ్చింది, కానీ జీవితం మాత్రం ఆదాము నుంచి జీవించడానికి వీల్లేదు. జీవితాన్ని యేసుక్రీస్తు ద్వారా జీవించడం మనం నేర్చుకోవాలి. అందుకని సువార్త చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పేతురు అత్తనైనా చిన్నదాన్నైనా ఎవరు శతాధిపతి దాసున్నైనా దేవుడు లేపింది దేని చేత? తన మాట చేత, విశ్వాసం చేత, తన మాట చేత. కాబట్టి దేవుని వాక్యాన్ని ఎవరైతే సరిగా గ్రహింపులోనికి తెచ్చుకుంటారో, దాన్ని ధ్యానిస్తారో, నేను ఖచ్చితంగా ఆ నిరీక్షణ కలిగి జీవిస్తారో, ఖచ్చితంగా దేవుడు నా జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. ఎందుకనంటే ఆయన గాయములు పొందుకున్నది నిజమైనప్పుడు ఖచ్చితంగా స్వస్థత పొందుకుంది కూడా నిజమే. కాబట్టి కనబడుతుంది, ఇది వాస్తవం కాదు. ఇప్పుడు ఇందాక మా అమృతరావు గారు చెప్పినట్టుగా వాడితో మనం పోట్లాడుతూ ఉంటే వాడు ఒకానొక రోజు వీడు నమ్ముతున్న సత్యంలోంచి వీడిని తప్పించలేమని మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అప్పుడు మనం ఆ సత్యాన్ని అనుభవించడం నేర్చుకుంటాం. కాబట్టి ఇది వాడండి, మీకు కొంచెం ఎంతో కొంత రిలీఫ్ వస్తుంది, మీకు కొంచెం బాగుంటారు అని మనుషులు చెప్పే పదార్థాల వల్ల, వస్తువుల వల్ల ఎంతో కొంత ఉపశమనం కలగచ్చేమో కానీ శాశ్వతమైన పరిష్కారం మాత్రం దేవుడే ఇవ్వగలడు. శాశ్వతమైన ముగింపు మాత్రం దేవుడే ఇవ్వగలడు. కాబట్టి మన ఆరోగ్యము, మన ప్రతి స్థితి కూడా వాక్యంలో దాచబడి ఉంది. కాబట్టి నేను అలా చెప్తాను, ఏదేను తోటలో ప్రారంభమైన వ్యసనాలకి గెత్సెమనే తోటలో దేవుడు వైద్యాన్ని చేశాడు. ఏదైనా తోటలో ఏముందనంటే సంపూర్ణమైన ఆరోగ్యం ఉంది, కానీ ఆ తోట పాడైంది. కానీ గెత్సెమనే తోటలో విపరీతమైన వేదన ఉంది, కానీ ఆ తోట మనుషుల్ని బాగు చేసింది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, మీరు ఇదే మాటని పేతురు గారు రాసిన పత్రికలో కూడా మీరు చదువుతారు. ఇది పాత నిబంధనలోనే కాదు, కొత్త నిబంధనలో కూడా రాయబడింది. పేతురు కూడా మా గారు కూడా రాస్తూ 2వ అధ్యాయం 25వ వచనం చదవండి, 24.
మనం పాపముల విషయమై చనిపోయి
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మ్రోసుకొనును.
నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరము మన పాపములను మాను మీద
ఈ మాట పట్టుకోండి.
పొందిన గాయముల
ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత పొంది ఉన్నాం.
పొంది ఉన్నాం.
మీరు చెప్పండి, డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మోకాలు మార్పిళ్ళు చేయించుకుని, లేకపోతే తుంటి మార్పిళ్ళు చేయించుకుని జీవితం సులభతరమైందా? దేవుని మాటను నమ్మి జీవించడం చాలా సులభతరమైన జీవితం. నేను ఒకానొక రోజు కొంచెం నా ఆరోగ్య ఇబ్బంది కలిగి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నాడనంటే, ఆయన అలా చెప్పాడు, ఈ తుంటి రెండు బోన్స్ కూడా, ఈ బాల్స్ ఉంటాయి కదా లోపల, ఈ బాల్స్ రెండు మార్చాలని చెప్పాడు. సరే మార్చేద్దరికేంలే కానీ ఎంత అవుతుందని అంటే ఒక్కొక్క బాలు 4 లక్షలు అంట. ఎంతది? 4 లక్షలు. పన్నుడుపు మొన్న సోమరాజు వచ్చి పంటి లెక్కల గురించి చెప్తున్నప్పుడు నాకు చాలా భయం వేసింది. ఏంటనంటే ఒక్క పన్ను ఖరీదు కూడా చాలా ఎక్కువే ఆర్టిఫిషియల్గా అతికించాలి అని అంటే, అవును కదా? కాబట్టి మన పళ్ళు చాలా ప్రాముఖ్యమైనవి.
కాబట్టి ఒక్కొక్క మోకాల చిప్పలు మార్చాలంటే కొన్ని లక్షలు. ఈ లోపల ఈ తుంటిలో ఉన్న ఏమంటారు దాన్ని, ఒక బాల్ ఉంటుంది, ఆ బాల్ మార్చాలంటే కొన్ని లక్షలు, ఇటువైపు ఒక 4 లక్షలు, ఇటువైపు ఒక, మన జీవితాంతం కష్టపడినా కూడా ఈ బాల్ మార్చలేమో అని అనిపించింది. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు, ఏంటనంటే పోనీ అది చేయించుకోవడం ఏమన్నా కొంచెం సులభతరంగా ఉంటుందా? మళ్ళీ నెలల తరబడి వేదన అనుభవించాలి, బెడ్ మీద ఉండాలి, నలుగురు ఎత్తి దించా ఉండాలి. ఎంత సులభం దేవుని మాట నమ్మడం. కానీ ప్రజలు వేదన పడి పరిష్కారాలు వైపు పరిగెడుతున్నారు తప్ప దేవుని మాటను ఆలకించి దాన్ని పొందుకుని దాని ద్వారా కలిగే ఆ స్వస్థతను పొందుకోవడానికి మాత్రం ప్రజలు వివేచించలేకపోతున్నారు. ఆయన ఒక్క మాట మన జీవితాల్లో ఎన్నో మార్పులు చేయగలరు. కాబట్టి మన సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ పరిష్కారం ఒక్క మాట. అందుకని దేవుడు ఇలా చెప్తున్నాడు, ఆయన శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు శిక్షావిధికి లోనవుతున్నాడు, బలహీనుడు అవుతున్నాడు, రోగి అవుతున్నాడు, నిద్రిస్తున్నాడు. నేను అడుగుతాను, దేవుడు చెప్పని కారణాలు మనం చెప్పచ్చా? అవును, మీకు ఇది ఎందుకు వచ్చిందని అంటే, మీరు పలానా చేస్తున్నారు కదండి అందుకని వచ్చిందని. కాదు కాదు కాదు, నేను ఇలా చెప్తాను, నువ్వు ఏం చేసినా కూడా యేసుక్రీస్తు వారి మాటను యందు నువ్వు విశ్వాసం ఉంచితే నువ్వు ప్రతి దానిలో నుంచి బయటికి రాగలుగుతావు, నువ్వు ప్రతి వ్యసనంలో నుంచి బయటికి రాగలుగుతావు, ప్రతి అనారోగ్యంలో నుంచి కూడా బయటికి రాగలుగుతావు. ఎప్పుడు ఒక మాట బలంగా నమ్మండి, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఈ మాట మనం ఎప్పుడైతే బలంగా నమ్ముతామో అప్పుడు మనం నిజంగా చూడగలుగుతాం ఆయనలో ఉన్న స్వస్థతను, ఆయనలో ఉన్న పరిపూర్ణత. కాబట్టి ఈ దేవుని వాక్యము అని అంటే దేవుని వాక్యము అని అంటే అదేదో విని విడిచిపెట్టి వెళ్ళిపోయే ఒక శ్రోత లాంటిది, ఏదో ఉపన్యాసం చేస్తాం కదా అలాంటిది కాదు. నిజంగా నేను చెప్తున్నాను, నాలాంటి ఒక బలహీనుడు జీవించడానికి దేవుని వాక్యం కారణమైంది. ఈరోజు ప్రపంచమంతా కూడా దేవుని వాక్యం చేత నడిపించబడుతూ బలము కలిగి జీవిస్తున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ఇది జీవన శైలి. చాలామంది అని అనుకుంటారు ఏంటనంటే అది ఒక మార్గం, ఇది ఒక మార్గం అని. కానే కాదు. నేనేమంటానంటే దేవుని వాక్యం ఎప్పుడైతే మనం విశ్వసించి జీవించడం ప్రారంభిస్తామో మన శరీరంలో మార్పులు రావడం ప్రారంభిస్తాయి, మన మానసికమైన ఆలోచనలో మార్పులు రావడం ప్రారంభిస్తాయి. అందుకని చూడండి, ఈరోజు యవనస్తులు వారి యవన మార్గాల్ని సరళం చేసుకోవడానికి దేవుని వాక్యం ఉపయోగపడుతుంది. శక్తి కలిగింది కాబట్టి ఉపయోగపడుతుంది అంటారా, శక్తి లేనిది కాబట్టి ఉపయోగపడుతుంది అని అంటారు? శక్తి కలిగింది కాబట్టి. మీరు గత వారం క్రితం చింతపల్లి పిల్లలు రావడం జరిగింది, మీరు చూశారు కదా, వాళ్ళు కన్స్ట్రక్షన్ పనిలో పాల్గొన్నారు, వాళ్ళు ప్రతిదీ కూడా చాలా విధేయతగా ముందుకు సాగుతున్నారు. ఎందుకు అని అంటే అదంతా దేవుని వాక్యం వాళ్ళకి నేర్పించిన విధేయత. నిజంగా దేవుని వాక్యం వాళ్ళ జీవితాల్లో ప్రవేశించి ఉండకపోతే వాళ్ళు కూడా వాళ్ళు ఉండే వాతావరణం ఎలాంటిదని అంటే, వాళ్ళు లక్షాధికారులు అవ్వాలనుకోండి, అడవిలోనికి ఒక మూలకు వెళ్ళి ఆ ఏదో ఒక 4 ఎకరాలు నేల బాగు చేసుకుని ఒక గంజాయి తోట వేసారనుకోండి, కొన్ని సంవత్సరాల్లోనే లక్షాధికారులు అయిపోతారు. బాలు అనే ఒక సోదరుడు ఉంటాడు, మీరు వచ్చిన వాళ్ళలో. ఆ తమ్ముడు నేను ఎప్పుడు అడుగుతూ ఉంటాను, ఎందుకు నువ్వు ఇంత లేమిని ఇలాగా అనుభవిస్తూ ఉంటావు? ఎప్పుడన్నా నీకు అనిపించలేదా ఏదో ఒక మూలకి వెళ్ళి ఒక ఎకరం బాగు చేసుకుని ఒక గంజాయి తోట వేస్తే అయిపోద్ది కదా? వాళ్ళేమి ఊళ్ళోకి తీసుకురావక్కర్లేదు, నేనేమి దీన్ని ప్రోత్సహించడానికి చెప్పట్లేదు, వాళ్ళ బ్రతుకుల్ని దేవుడు ఎలా మార్చాడో చెప్తున్నాను. చాలామంది యూట్యూబ్లో విని కూడా ఈ పాస్టర్ గారు గంజాయిని బోధిస్తున్నారు అని అన్నా కూడా అంటారు. నేను ఇలా చెప్తున్నాను, మన చింతపల్లి నుంచి అడవి ఏం ఫారెస్ట్ అది, చింతపల్లి ఫారెస్ట్ నుంచి మన మధ్యకు సోదరులు వచ్చారు కదా, వాళ్ళు నేను ఎప్పుడు అడుగుతూ ఉంటాను, నువ్వు ఇంత భారంగా కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి నీకు, నీ భార్య ఉంది, ఆమె ప్రెగ్నెంట్తో ఉంది, ఇవన్నీ చూస్తున్నప్పుడు నీకు ఎప్పుడైనా అనిపించిందా ఇలాంటి తోట ఒకటి వేస్తే మనకు లక్షలు వచ్చి పడిపోతాయి కదా, ఏం పోయింది, మనం ఏమన్నా తీసుకెళ్ళాలా ఊళ్ళోకి, వాళ్ళే వచ్చి కొంటారు, వాళ్ళే పట్టుకెళ్తారు, చాలా సులభతరమైంది కదా అని అంటే ఆ వ్యక్తి ఒక మాట చెప్పాడు. ఏమనంటే, నాకు దేవుడు నేను దేవుని వాక్యాన్ని కనుక తెలుసుకుని ఉండకపోతే ఖచ్చితంగా నేను ఇది ఇందులోనే నేను నా కుటుంబం అంతా కూడా ముందుకు సాగేది, ఖచ్చితంగా మేము ఈ మార్గంలోనే ముందుకు వెళ్ళాం. ఎందుకంటే మమ్మల్ని ఆటంకపరిచే వాళ్ళు, అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మార్గం నుంచి మా ఊరు రావాలంటేనే సుమారుగా 15 కిలోమీటర్లు నడవాలి. పోలీసులు అంత కష్టపడి అక్కడికి వెళ్ళి పట్టుకునే అంత సీన్ వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? రోడ్డు పాయింట్ ఎక్కడ దాకా ఉందో వాళ్ళు అక్కడ దాకా వెళ్ళగలరు. ఇంకా అక్కడి నుంచి కాలిబాటతో కూడా వెళ్ళి ఎతుకుతారా? కాబట్టి ఈరోజు దేవుని వాక్యం అనేది మన ఆరోగ్యాలను సరిచేస్తుంది, దేవుని వాక్యం అనేది మన జీవితాలను సరిచేస్తుంది. ఈరోజు యవన కాలంలో ఉంటూ కూడా వాళ్ళు లోకంలో జీవించవచ్చు, లోకంలో యవనస్తులు ఉంటున్నట్టుగా వాళ్ళు కూడా పాడైపోవచ్చు, అవునా? ఈరోజు అక్కడున్న యువతలో కూడా చాలామంది దేవుడిని నమ్మలేని వాళ్ళు, వాళ్ళు ఎలా ఉన్నారంటే మంచి మంచి బళ్ళు కొనుక్కుని ఉన్నారు. ఎందుకనంటే వీళ్ళే ఈ పంట పండించిన తర్వాత రెండో ఎపిసోడ్ ఏంటనంటే దీన్ని ఊళ్ళోకి తీసుకురావడానికి యవన తరాన్ని ఉపయోగించుకుంటున్నారు. అది ఎంత ప్రమాదం! ఒక్కసారి ఆ కేసులో ఇరుక్కుంటే మళ్ళీ వాడికి బెయిల్ ఉండదు. అలా అక్కడ ఉన్న యువత అంతా కూడా నాశనం అయిపోయింది. కానీ వాళ్ళలో వీళ్ళెందుకు ప్రత్యేకంగా ఉన్నారంటే దేవుని వాక్యం వాళ్ళని నడిపిస్తుంది కనుక, దేవుని వాక్యం చేత వాళ్ళు నడిపించబడుతున్నారు కనుక. నిజంగా నేను చెప్తున్నాను, ఏదైతే దేవుని మాట ఉందో ఆ మాటను నిజంగా మనం విని స్వీకరించి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించినప్పుడు నిజంగా దాని ద్వారా ఏం కలుగుతుంది అంటే జీవితం కలుగుతుంది, తృప్తి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. నేను అడుగుతాను, ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం తృప్తి సమాధానం అనేది మనం కొనగలం? కానీ ఒక్క దేవుని మాట వలన అది కలుగుతుంది. దానివల్ల మన జీవితంలో భార్యతో సంతోషంగా ఉండగలం, పిల్లలతో సంతోషంగా ఉండగలం. దేవుడు కోరుకుంటుంది ఒకటే, ఏంటనంటే మనం ఆయన మాట ద్వారా జీవిస్తూ సంతోషంగా జీవించాలని. ఏదెను తోటలో ఆదాముని ఎందుకు పెట్టాడు? బాధగా జీవించాలని, సంతోషంగా జీవించాలని, సంతోషంగా జీవించాలని. ఈరోజు నీ వయసు తాలూకా ప్రభావం నీ మీద పడకుండా, నువ్వు ఈ లోకంలో పుట్టిన దగ్గర నుంచి నీ యవ్వనంలో ఉన్న బలాన్ని నీ వృద్ధాప్యం వరకు ఇవ్వడానికి దేవుడు యేసుక్రీస్తు వారిని బలిగా అర్పించి ఆ బలి అర్పణలో నుంచి ఒక మాట చెప్పాడు. ఏమనంటే, ఆయన పొందిన గాయముల చేత నువ్వు స్వస్థత పొందుకుంటున్నావు. శక్తి దేంట్లో ఉందో చేసా, ఆ మాటను నమ్మడంలో ఉంది.
ఎప్పుడైతే ఆ మాట మనం నమ్ముతామో ఆ మాట మన జీవితంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒక పాస్టర్ గారు ఒక విషయం చెప్పారు, మాట ఎంత శక్తివంతమైందని చెప్పడానికి. ఒక స్త్రీ ఉందంట తన చర్చిలో. ఆవిడ చాలా విపరీతమైన దూషణ మాటలు కలిగిన స్త్రీ. అయితే ఆమె గురించి ఇలా చెప్పాడు, ఏమనంటే, అమ్మా నీ మాటలు ఎంత విపరీతమైనవో తెలుసా, నీకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను నీకు. నువ్వు ఒక చెట్టుని తీసుకురా, తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టు. ఆమె తీసుకొచ్చింది ఒక తులసి చెట్టుని, ఇంట్లో పెట్టింది. పెట్టిన తర్వాత ఇలా చెప్పాడు, ఏమనంటే, రోజు అన్ని మొక్కలకి పోస్తున్నట్టుగానే దానికి కూడా నీళ్లు పోయి, అన్ని మొక్కల్ని సేవిస్తున్నట్టుగానే దాన్ని కూడా సేవించు. అయితే ఒక పని చేయి, ప్రతిరోజు నువ్వేం చేస్తావనంటే ఆ మొక్కను చూసి విపరీతంగా తిడడం ప్రారంభించు. నువ్వు బాగోలేదు, నువ్వు ఎంత చండాలంగా ఉన్నావు అని విపరీతంగా తిట్టు. కానీ అన్నీ వెయ్యి, నీళ్లు వెయ్యి, పోషకాహారం వెయ్యి, అన్నీ వెయ్యి. కానీ రోజు ఏం చేస్తావంటే దాన్ని తిడతా ఉండని చెప్పేసరికి ఆమె రోజు అలా చేయడం ప్రారంభించింది. కరెక్ట్గా ఒక 40 దినాలు తిరిగేసరికి ఆ మొక్క చచ్చిపోయింది. ఎందుకు చచ్చిపోయింది? నీళ్ళు వేయలేదా? వేశారు. ఎరువు వేయలేదా? వేశారు. దాన్ని సరిగా ప్రొటెక్షన్ చేయలేదా? చేశారు. కానీ ఆమె నోటి నుంచి వచ్చిన మాట దాని జీవితంలో పనిచేయడం ప్రారంభించింది. నేను కూడా ఏం చెప్తున్నానంటే, దేవుని వాక్యం మన నోటి మాటను మారుస్తుంది. ఈరోజు మనం బ్రదర్ అని పిలవలసిన నోటి మాట కలిగిన వాళ్ళం కాదు. చాలా పోకిరి మాటలు మన నోటి నుంచి వచ్చేవి. కానీ ఈరోజు సిస్టర్ గారు, బ్రదర్ గారు అని ఎలా పిలవగలుగుతున్నాం? ఎందుకంత గౌరవంగా? ఆ భాష బైబిల్ నేర్పించింది. అవునా? మన నోటిని ఎందుకు కాచుకోగలుగుతున్నాం? ఆ భాష దేవుడు మనకి నేర్పించాడు. లేదా మనలాంటి వ్యక్తులు అసలు అలాంటి భాషను ఉపయోగించే వాళ్ళం కాదు. బయట మాట్లాడుతున్నారు కదా, ఏమని? ఎవరన్నా ఒక వృద్ధుడు రోడ్డు దాటుతూ అడ్డొచ్చాడు అనుకోండి, ఎరా చావడానికి నా బండి దొరికిందా అని విపరీతకరమైన భాష. మనం అలాంటి వయసు కలిగిన వాళ్ళమే. వాళ్ళు ఏం తింటున్నారో మనం కూడా అదే తింటున్నాం. కానీ దేవుని వాక్యం మనల్ని కట్టడి చేసింది, మన నోటిని, మన ప్రవర్తనని, మన స్థితిగతులను. అందుకనే నేటికి క్రైస్తవ్యం నిలిచి ఉండడానికి కారణం ఏంటనంటే ఆ దేవుడు నేర్పించిన దేవుని మాటల్లో ఉన్న శక్తి. కాబట్టి ఇలా చెప్తున్నాను, ఒక ఆదాం అనే ఒక వ్యక్తి ద్వారా మనం అందరం పుట్టాం గనక ఈ బలహీనతలను అనుభవిస్తున్నాం. కానీ యేసుక్రీస్తు వారి ద్వారా మనం జీవించినప్పుడు ఈ బలహీనతల్ని, ఈ శరీరంలో ఉంటున్న నీచమైన మాటలు, పోకిరి మాటలు, సరసోక్తులు, వీటన్నిటినీ కూడా జయించి మనం జీవించగలుగుతాం. ఎందుకనంటే ఆ జయ జీవితం యేసుక్రీస్తు వారు పలికిన మాటల ద్వారా మన జీవితంలో, నేను చెప్పాను కదా ఇప్పుడే, మాటలకి ఏముంది? శక్తి ఉంది, అది మార్పు చేస్తుంది. ఆమె తిడుతూ మాట్లాడింది కనుక ఆ మొక్కలో మార్పు వచ్చింది కదా, చచ్చిపోయింది కదా అది. అలాగే దేవుని మాటలు వింటూ జీవించడం వల్ల మన జీవితాల్లో కూడా మార్పు వస్తుంది. మన మాట మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన ఆలోచన మారుతుంది, మన ఎదుటి వాళ్ళతో మనం ప్రవర్తించే ఆ ప్రతిదీ కూడా మారుతుంది.
అలా మార్చడానికే దేవుడి లేఖనాలను మన చేతికి అనుగ్రహించాడు. అవి వాటిని మనం ధ్యానిస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారు ఒకటే చెప్తున్నారు, ఏమనంటే, నేను ముగిస్తున్నాను. ఆయన ఒకటే ఏం చెప్తున్నాడు అంటే, మీరు బలహీనులు అవ్వడానికి, మీరు రోగులు అవ్వడానికి కారణం మీరు తినే ఆహారం కాదు, లేకపోతే ఆ వాతావరణం మారింది, ఇవన్నీ కాదు. ఒకటి, నా శరీరం అని నేను ఆల్రెడీ వీటన్నిటికీ లోకంలో ఏదైతే శాపం ఉందో ఆ శాపాన్ని అంతటినీ కూడా నేను విడుదల చేశాను. కానీ మీరు నా మాటను నమ్మి జీవిస్తే ఆ ఫలాలను మీరు అనుభవించగలుగుతారు అని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని ఒక్క మాట మన జీవితంలో ఎన్నో మార్పులు చేయగలదు. నువ్వు అనుకుంటున్నది మన కష్టార్జితంతో కూడా సాధించలేనిది దేవుని మాట ద్వారా సాధించగలం. ఎన్ని కొనిచ్చినా కూడా భార్య మనల్ని ప్రేమించేటట్టుగా మార్చలేం, కానీ దేవుని ప్రేమను బట్టి భార్యను కూడా మనం మార్చుకోవచ్చు. మనం కూడా ఆమె పట్ల ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవచ్చు. ఇటువంటి స్థితి దేవుని మాటలు మనకు కలిగించేది. కాబట్టి ఆ మాటను నమ్మండి, విశ్వసించండి. అప్పుడు మనకి జీవితాలు కలుగుతాయి. అప్పుడు మీరు ఇదివరకు చూడలేని ప్రతి సంపూర్ణమైన స్థితిని మనం చూడగలుగుతాం. అటువంటి కృప, అటువంటి స్థితి దేవుడు మనకు అనుగ్రహించును గాక. అటువంటి దీవెనతో దేవుడు మనల్ని నింపును గాక. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని